Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మీ పనులన్నీ కూడా సులువుగా చేసుకొని మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకునేటటువంటి మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటాయండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుందండి. వీడియోలోని టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ ఆన్ చేసి నేను చేసే సరికొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, మనము ఇల్లు ఊడ్చిన తర్వాత ఇలాగా చాటలోకి ఆ డస్ట్ అంతా కూడా ఎత్తి మనము డస్ట్బిన్లో పోస్తూ ఉంటాం కదా. ఈ చాట అనేది మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా ఇలా డస్ట్ ఎత్తిన ప్రతిసారి కూడా మనకి ఆ డస్ట్ అనేది ఎత్తడం వల్ల మనకి చాట్ అనేది ఎంతో జిడ్డుగా మారిపోతుంది. అంతేకాకుండా డస్ట్గా మారిపోయి మనం ప్రతిసారి కూడా క్లీన్ చేయవలసి వస్తుంది కదా. అలా కాకుండా ఇలా ఒక క్యారీ బ్యాగ్ని తీసుకొని ఈ చాటకి మనము ఇలా కవర్ తొడిగేసి తర్వాత అది ఊడిపోకుండా ఇలా ఒక ముడి వేసేసుకున్నాం అనుకోండి, మనము డస్ట్ ఎత్తినప్పుడు ఇలా కవర్లోకి వస్తుంది కాబట్టి దీంతో పాటుగా మనము ఇలా డస్ట్బిన్లో వేసేసామనుకోండి, మనకి చాట్లోకి డైరెక్ట్గా మనకి డస్ట్ అనేది వెళ్ళదు కాబట్టి మనము ప్రతిసారి కూడా చాటను క్లీన్ చేసుకునే పని ఉండదండి. ఈ కవర్ అనేది మనము జిడ్డుగా అయిపోయినా లేదంటే మురికి పట్టిపోయినా సరే ఆ కవర్ తీసేసి ఇంకొక కవర్ వేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది కూడా చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనము చాటను ప్రతిసారి కూడా క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. టిప్ అనేది ప్రతి మహిళకు కూడా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక ప్లేట్ తీసుకుని అందులో మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడాని ఇలా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి తలక రాసుకునే కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనె కూడా ఈ బేకింగ్ సోడాలో ఈ కొబ్బరి నూనెను మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకోవాలండి. ఇలా కొద్దిగా మనకి సెమీ సాలిడ్గా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఎందుకు ఉపయోగిస్తామంటే, మనలో చాలామందికి మోచేతుల దగ్గర మోకాళ్ళ దగ్గర ఎక్కువగా నల్లగా ఉంటుంది కదా. ఈ నలుపుదనం అనేది మనకి ఎక్కువగా చేతుల కింద అంచి పనిచేసినా లేదంటే మోకాళ్ళ మీద ఏదైనా పనిచేసినా కూడా ఎక్కువగా నల్లబడిపోతూ ఉంటాయండి. మోకాళ్ళు కానీ మోచేతులు కానీ మళ్ళీ తిరిగి నలుపు పోయి మనకి స్కిన్ అనేది గరుకుదనం పోయి తర్వాత మళ్ళీ మనకి స్మూత్గా స్కిన్ అవ్వటానికి, తర్వాత నలుపు తగ్గి మళ్ళీ మనకి మామూలుగా స్కిన్ అనేది రావటానికి ఇలా ట్రై చేయాలండి. మనకి మోచేతుల దగ్గర నల్లగా ఉన్న ప్లేస్లో మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమం ఉంది కదండి, దీన్ని ఇలా అప్లై చేయాలి. తర్వాత పై పైన ఇలా మనము కొద్దిగా స్క్రబ్ చేసినట్లుగా చేసామనుకోండి, మనకి అక్కడ ఉన్నటువంటి నలుపు అనేది క్రమక్రమంగా తగ్గుతుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎక్కువగా మోచేతులతో డెస్క్ మీద ఆనించి కూర్చుంటూ ఉంటారు కదండి. అంతేకాకుండా వాళ్ళు ఎక్కువగా ఆటలు కూడా ఆడుకున్నప్పుడు ఎక్కువగా మోకాళ్ళు మోచేతులు అనేవి నల్లబడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఇలా మోచేతులకి మోకాళ్ళకి అప్లై చేసి తర్వాత ఇలా కొద్దిగా రబ్ చేసామనుకోండి, క్రమక్రమంగా ఈ నలుపు అనేది తగ్గుతుందండి. ఒక రెండు వారాల పాటు ఇలా ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా ఇలా అప్లై చేసినట్లయితే మోచేతులు అనేవి మళ్ళీ తిరిగి మనకి నలుపుదనం తగ్గి మనకి స్కిన్ కలర్ మారుతాయండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము బీరువాల్లోనూ అలమరల్లోనూ బట్టలు పెట్టుకుంటూ ఉంటాం కదా, ముఖ్యంగా పట్టు చీరలు ఇంకా ఖరీదైనటువంటి బట్టలు అవి కూడా మనము సర్ది పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు వాటి నుంచి కొంతకాలానికి ఒక రకమైనటువంటి స్మెల్ అనేది వస్తుంది కదా. అలాంటప్పుడు మనకి బట్టల నుంచి మంచి వాసన అనేది రావడానికి, బట్టలు అనేవి పాడైపోకుండా, పట్టు చీరలు కానీ ఖరీదైనటువంటి బట్టలు కానీ పాడవకుండా ఉండడానికి బీరువా ఓపెన్ చేసినప్పుడు మనకు ఒక మంచి సువాసన రావాలంటే ఇలా ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు అగరబత్తులు ఇలా తీసుకోవాలండి. తర్వాత దాని మీద ఉండేటటువంటి ఆ పౌడర్ అంతా కూడా ఇలా గట్టిగా మనం ప్రెస్ చేసామనుకోండి వాటి నుంచి వచ్చేస్తుందండి. తర్వాత ఇది మరి కొంచెం మెత్తని పౌడర్ లాగా ఇలా మనం చేతితో కలుపుకోవాలి. తర్వాత ఒక రెండు కర్పూర బిళ్ళలు కూడా ఇలా నలిపి వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి జవ్వాది పౌడర్ అనేది మనకి అన్ని పూజా స్టోర్స్లోనూ దొరుకుతుంది కదా, ఆ జవ్వాది పౌడర్ని ఇలా ఒక రెండు చిటికల వరకు వేసుకోవాలి. తర్వాత ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనకి ఒక జిప్లాక్ కవర్ని ఇలా తీసుకుని దాంట్లో మనము రెడీ చేసుకున్నటువంటి పౌడర్ అంతా కూడా ఇలా వేసుకోవాలి. తర్వాత ఒక సూది కానీ ఒక పిన్నీస్ కానీ తీసుకుని ఆ కవర్కి ఇలాగా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా వీలైనన్ని హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ కవర్ని మనము బీరువాలో కనుక మనం చీరల మధ్యలో ఉంచామనుకోండి, మనకి బీరువా ఓపెన్ చేయగానే మనకి చీరల నుంచి ఒక మంచి సువాసన వస్తుంది. అంతేకాకుండా చీరలు కూడా పాడవకుండా ఉంటాయి. రకరకాలైనటువంటి కాస్ట్లీ శారీస్ కానీ లేదంటే ఏవైనా ఖరీదైన సూట్లు కానీ మనం బీరువాలో స్టోర్ చేసుకున్నప్పుడు ఇలా వాటి మధ్యలో అక్కడక్కడ ఒక్కొక్క కవర్లో ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి బట్టలు అనేవి పాడవకుండా ఉంటాయి. మంచి సువాసన అనేది కూడా వాటి నుండి వస్తూ ఉంటుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనం పిన్నీసులు అనేవి ఎక్కువగా కొంటూనే ఉంటాం కదా. ఈ పిన్నీసులు మనము శారీస్ కట్టుకున్నప్పుడు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము శారీస్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ అక్కడ ఇక్కడ పెట్టేసి వాటి కోసం వెతుకుతూనే ఉంటాము. అలా చాలా పిన్నీసులు అనేవి మనకు కనపడకుండా ఉంటాయి. తర్వాత అక్కడ ఇక్కడ పడేసినప్పుడు ఎక్కువగా తుప్పు పట్టిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా పెట్టుకున్నట్లయితే మనకి పిన్నీసులు అనేవి తుప్పు పట్టకుండా ఉంటాయి, అన్నీ ఒకే దగ్గర కూడా ఉంటాయండి. ఇలా ఒక బాక్స్ని తీసుకోవాలి. ఇప్పుడు అందులో పేపర్ నాప్కిన్ ఇలా సర్దుకోవాలండి. తర్వాత దాని మీద ఇలా పిన్నీసులన్నీ కూడా పరుచుకోవాలి. తర్వాత మనకి టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఫేస్కి రాసుకునే టాల్కమ్ పౌడరు, ఆ టాల్కమ్ పౌడర్ని ఇప్పుడు ఆ పిన్నీసుల మీద ఇలా కొద్దిగా చల్లుకోవాలండి. ఈ టాల్కమ్ పౌడర్ ఆ పిన్నీసులు అంతటికీ కూడా పట్టేలాగా ఇలా కొద్దిగా కలుపుకోవాలి. తర్వాత ఇలా బాక్స్ మూత పెట్టేసుకుని మనము స్టోర్ చేసుకున్నామనుకోండి, పిన్నీసులు అనేవి తుప్పు పట్టకుండా కూడా ఉంటాయి. అంతేకాకుండా మనకి ఇలా బాక్స్లో పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఒక గ్లాస్ వరకు ఇలా వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒక నాలుగు తమలపాకులు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి తర్వాత వాటికి ఉండేటటువంటి చివరన తొడిమలు ఇంకా ముందు వైపు ఉండేటటువంటి భాగం అంతా ఇలా తుంచేయాలండి. తర్వాత ఇవి చిన్న చిన్న ముక్కలుగా ఇలాగా కట్ చేసుకోవాలి. చేత్తో ఇలా తుంచైనా సరే వేసుకోవచ్చు. తర్వాత అందులోనే ఇలా రెండు మూడు అల్లం ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి కరక్కాయ దొరుకుతుంది కదా, ఈ కరక్కాయ అనేది దగ్గు జలుబు తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒక కరక్కాయని తీసుకుని దాన్ని ఇలాగా ఒక చిన్న ముక్కలాగా కట్ చేసుకుని అందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఇలాగా కొద్దిగా మనం మీడియం ఫ్లేమ్లో ఇలా మరగనివ్వాలండి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనకి మనం వేసినటువంటి తమలపాకులు కూడా కలర్ చేంజ్ అవుతూ వస్తాయి. తర్వాత మనకి వాటర్ కూడా కొద్దిగా గ్రీన్ కలర్లోకి మారుతుంది. ఇలా మొత్తం నీళ్ళన్నీ మరిగిన తర్వాత ఇలాగా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా టీ ఫిల్టర్తో మనము ఈ వాటర్ అంతా కూడా ఇలా వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనం ఇలాగే తీసుకోవచ్చు, లేదంటే మనకి ఇందులో కొద్దిగా తేనె కలిపి కూడా తీసుకోవచ్చు. ఇది ఎందుకు యూజ్ అవుతుందో చెప్తానండి. ఈ వర్షాకాలంలో చాలామందికి దగ్గు జలుబు అనేది వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అంతేకాకుండా చాలామందికి గొంతు నొప్పి అనేది వచ్చేసి చాలా రోజుల వరకు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అంతేకాకుండా గొంతులో కఫం అనేది ఉండి అది ఎంతకు తగ్గక చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ వాటర్ని కనుక మనం పరగడుపున తాగామనుకోండి, మనకి గొంతులో ఉండేటటువంటి ఎలాంటి ఇన్ఫెక్షన్ అయినా సరే పూర్తిగా తగ్గిపోతుంది. తర్వాత దగ్గు జలుబు అనేవి కూడా చాలా ఈజీగా తగ్గిపోతాయి అన్నమాట. ఇందులో మనము తమలపాకులు వేసుకున్నాం కదా, తమలపాకులు అనేవి మనకి జీర్ణక్రియకి చాలా బాగా ఉపయోగపడతాయండి. అజీర్తితో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ డ్రింకును కనుక పరకడుపును తీసుకున్నట్లయితే చాలా వరకు అజీర్తి అనేది తగ్గుతుందండి. అంతేకాకుండా ఇందులో మనం అల్లం కూడా వేసుకున్నాం కదా, అల్లం అనేది ఇన్ఫెక్షన్ రాకుండా కూడా చేస్తుంది. కరక్కాయ అనేది దగ్గు తగ్గడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. పసుపు కూడా మంచి యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. గొంతు నొప్పి, జలుబు, దగ్గు, కఫం అలాంటివన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ని అయితే తెలుసుకుందామండి. గ్యాస్ వాడే ప్రతి ఒక్కరికి కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము స్టవ్ మీద వంట చేసినప్పుడు మనకి ఎక్కువగా పాలు పొంగుతూ ఉంటాయి. అంతేకాకుండా మనము డీప్ ఫ్రై ఐటమ్స్ ఏవైనా చేసినప్పుడు ఒక్కొక్కసారి నూనె అనేది మనకి ఇలా బర్నర్స్ మీద పడిపోతుంది కదా. అలాంటప్పుడు గ్యాస్ బర్నర్స్ అనేవి వాటికి ఉండేటటువంటి హోల్స్ అనేవి మనకి క్లోజ్ అయిపోవటం వల్ల మనకి ఎక్కువ గ్యాస్ అనేది పడుతుందండి. అంతేకాకుండా గ్యాస్ మంట అనేది మనకి ఎర్రగా వస్తుంది. అలా ఎర్రగా వచ్చినప్పుడు మనకి ఎక్కువ గ్యాస్ అనేది వేస్ట్ అవుతుందండి. బర్నర్స్ని మాటి మాటికి కడగకుండా ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మనకి టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఫేస్కి రాసుకునే టాల్కమ్ పౌడరు. ఆ టాల్కమ్ పౌడర్ని ఇలా కొద్దిగా మనము ఈ బర్నర్స్ మీద అలా చల్లుకోవాలండి. తర్వాత ఇదంతా కూడా ఇలాగ మనము చేతితోటే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసామనుకోండి, మనకి ఎక్కడైతే బర్నర్స్ మీద ఉండేటటువంటి హోల్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయో వాటి మీద మనం చల్లాము కదండి, పౌడర్ అనేది అక్కడ ఉండిపోతుంది. తర్వాత ఒక పిన్నీస్ని తీసుకుని ఇలా మనము హోల్స్ని కనుక ఇలా ఓపెన్ చేసామనుకోండి, అందులో ఉండేటటువంటి జిడ్డు, మురికి, ఇంకా ఆయిల్ ఏవైనా పోయినప్పుడు మనకి జిడ్డు లాంటిది పట్టేస్తుంది కదా, ఆ జిడ్డు లాంటిదంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. ఇలా మనం హోల్స్ చేసామనుకోండి, అక్కడ ప్లేస్లో హోల్ చేసినట్లయితే మనకి ఇలా పౌడర్తో పాటుగా అందులో ఉండేటటువంటి మురికంతా కూడా వచ్చేస్తుంది. అంతేకాకుండా బర్నర్స్ అనేవి మాటి మాటికి రుద్ది కడగకుండా ఇలా క్లీన్ చేసామనుకోండి, బర్నర్స్ కూడా చాలా ఎక్కువ రోజులు వస్తాయండి. ప్రతిసారి మార్చవలసిన అవసరం కూడా ఉండదు. మనకి ఎక్స్పైర్ అయిపోయిన ఏదన్నా పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని కూడా ఇలా వీటిని క్లీన్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చండి. ఇలా మనం క్లీన్ చేసుకున్నామనుకోండి, మనకి ఎర్రమంట అనేది క్రమక్రమంగా తగ్గుతుంది. ఎర్రమంట రావటం వల్ల మనకి గ్యాస్ అనేది చాలా ఎక్కువగా వేస్ట్ అవుతుంది. సిలిండర్ కూడా మనకి చాలా త్వరగా ఖాళీ అయిపోతుంది. అంతేకాకుండా ఈ హోల్స్ అనేవి బ్లాక్ అవ్వటం వల్ల అందులో నుంచి మనకి మంట అనేది రాదు కాబట్టి గ్యాస్ అనేది అక్కడ కూడా వేస్ట్ అవుతుందండి. ఇలా ప్రతిసారి కాకపోయినా మనము అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నామనుకోండి, మనకి ఎక్కువగా ఎర్రమంట రాకుండా మనకి గ్యాస్ అనేది చాలా ఎక్కువగా ఆదా అవుతుందండి. క్లీనింగ్ చేసుకోవడం కూడా చాలా సులువుగా కూడా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే ఒక ఏదైనా టిష్యూ పేపర్ కానీ తీసుకుని ఇలా మొత్తం అంతా తుడిచేసామనుకోండి, వాటి మీద ఉండేటటువంటి పౌడర్ అంతా కూడా టిష్యూ పేపర్తో ఇక్కడ తుడిచి చూపిస్తున్నాను చూడండి.
క్లీన్ అయిపోతుంది. అంతేకాకుండా మురికి, డస్ట్, జిడ్డు అంతా కూడా పూర్తిగా పోతుందండి.
టిష్యూ పేపర్ అనేది కూడా చాలా నల్లగా మారిపోయింది చూడండి. జిడ్డు మురికి అంతా పూర్తిగా వచ్చేసిందండి. ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి బర్నర్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ అవుతాయి. చూడండి, ఇక్కడ టిష్యూలోకి ఎంత జిడ్డు మురికి అనేది వచ్చేసిందో. తర్వాత ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ గ్యాస్ వెలిగించి చూపిస్తున్నాను చూడండి. గ్యాస్ అనేది ఎంత బాగా వస్తుందో. అంతేకాకుండా ఎర్రమంట కూడా క్రమక్రమంగా తగ్గుతుందండి. గ్యాస్ కూడా బాగా వెలుగుతుంది. మనకి గ్యాస్ అనేది ఇలా మండినట్లయితే మనకి గ్యాస్ చాలా సేవ్ అవుతుందండి. అంతేకాకుండా సిలిండర్ కూడా చాలా ఎక్కువ రోజులు కూడా వస్తుంది. ఇలా చేశారనుకోండి, మీ శ్రమ ఆదా అవటమే కాకుండా గ్యాస్ అనేది కూడా మనకి చాలా సేవ్ అవుతుందనేది మీకు అర్థమవుతుందండి. మీరే గమనిస్తారు. టిప్ అనేది ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనకి ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ లేదంటే వాటర్ బాటిల్స్ కానీ ఎక్కువగా వస్తూనే ఉంటాయి కదా, అలాంటి బాటిల్స్ అన్నీ కూడా మనం వేస్ట్ అని పారేస్తాం కదా. అలా పారేయకుండా ఒక దాన్ని తీసుకుని ఇలా ట్రై చేసి చూడండి. ఇలా బాటిల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్కి పై భాగంలో ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా పూర్తిగా కట్ చేసుకోకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా పై భాగం అనేది బాటిల్కి ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు బాటిల్లో సగం వరకు ఇలాగా వాటర్ పోసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనకి ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము మార్కెట్ నుంచి ఇలా కొత్తిమీర, పుదీనా, ఇంకా ఆకుకూరలు, తర్వాత ఇలాంటివన్నీ కూడా వారానికి సరిపడేలా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటివన్నీ కూడా మనము క్యారీ బ్యాగుల్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఒక రెండు మూడు రోజులకి ఎక్కువగా వాటిలో తడి వచ్చేసి మనకి అవన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి. అంతేకాకుండా నీరు వచ్చేస్తుంది కదా, అలాంటప్పుడు మనము ఇలా బాటిల్లో ఇలా కొత్తిమీర కానీ ఆకుకూరలు కానీ ఇలా పెట్టి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఆకుకూరలు అనేవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఈ బాటిల్ని మనము ఇలా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఇలా బయట పెట్టినా కూడా నాలుగు రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. అంతేకాకుండా ఈ బాటిల్లో వాటర్ అనేవి మనము రోజు కూడా మార్చి మళ్ళీ పోసుకున్నట్లయితే మనకి ఆకుకూరలు అనేవి కూడా చాలా ఫ్రెష్గా కూడా పాడైపోకుండా ఉంటాయి. ఈ టిప్ అనేది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, వాటర్ బాటిల్ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్తో కూడా మరొక టిప్ చూద్దామండి. ఇలా ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకున్నాను. తర్వాత దాని మీద ఉండేటటువంటి లేబుల్ ఉంటుంది కదా, అది ఇలా తీసేసిన తర్వాత ఇలా వాటర్ బాటిల్ని చాకును వేడి చేసి ఇలా సగానికి కట్ చేసుకున్నానండి. తర్వాత బాటిల్కి ఉండేటటువంటి క్యాప్ని తీసేయాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పై భాగాన్ని ఇలా కింది భాగంలోకి ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము గిన్నెలు తోమిన తర్వాత మళ్ళీ స్క్రబ్బర్లు అనేవి అదే సోప్ మీద పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు సోప్ అంతా కూడా తడిచిపోతుంది. అంతేకాకుండా ఈ స్క్రబ్బర్లలో బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా తయారు చేసుకున్నటువంటి బాటిల్లో మనం కనుక స్క్రబ్బర్లు పెట్టినట్లయితే స్క్రబ్బర్లో ఉండే వాటర్ అంతా ఇలా బాటిల్ అడుక్కు వచ్చేస్తుంది. స్క్రబ్బర్లు కూడా డ్రైగా ఉంటాయి, కిచెన్ కూడా హైజీనిక్గా ఉంటుంది. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching this video.